బసవరాజు గుడి దగ్గరకు వస్తాడు. ఇప్పటి వరకు జరిగిన సీసీ ఫుటేజ్ అంతా కూడా నాకు కావాలి, ఓపెన్ చేసి చూపించు అని చెప్పి కమిటీ మెంబర్స్ని అడుగుతూ ఉంటాడు. ఓకే సార్ అని చెప్పి కమిటీ మెంబర్స్ ల్యాప్టాప్ తీసుకొచ్చి బసవరాజుకి చూపిస్తూ ఉంటారు. ఎవరో కావాలనే నా ఇమేజ్ని డ్యామేజ్ చేయడం కోసం మంగళసూత్రాన్ని మాయం చేపించినట్టున్నారు అని బసవరాజు కమిటీ మెంబర్స్తో చెప్తూ ఉంటాడు. సార్, ఫుటేజ్ దొరికింది, ఓపెన్ చేసి చూపించమంటారా అని చెప్పి కమిటీ మెంబర్స్ బసవరాజుని అడుగుతూ ఉంటాడు. మంగళసూత్రాన్ని మాయం చేసింది నేనేనని మా నాన్నకు తెలిస్తే మా నాన్న పరిస్థితి ఏంటో అని సిద్ధు టెన్షన్ పడుతూ ఉంటాడు. ప్లే చేయి అని బసవరాజు చెప్పడంతో సీసీ ఫుటేజ్ ప్లే చేస్తూ ఉంటారు. అందులో సిద్ధు టెన్షన్ పడుతూ తులసి చుట్టూ తిరగటం, తులసి మెడలో సిద్ధు తాళి కట్టడం ఇదంతా కూడా సీసీ ఫుటేజ్లో కనిపిస్తూ ఉంటుంది. సిద్ధు టెన్షన్ పడుతూ ఉంటే బసవరాజు కోపంగా సిద్ధు వైపు చూస్తూ ఉంటాడు. బసవరాజుకి అమ్మవారి తాళి మాయం చేసింది సిద్ధువేనని, ఆ తాళిని తులసి మెడలో కట్టాడని తెలిసిపోయిందా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.